చలి.
పని సలియా.
చలి మరి మేము రూమ్లోనే ఉండలేకపోతున్నాం.
శ్రీకాంత్ కొడుకుది పగలు వెళ్తే లైట్ ఉందని పెట్టేశారు.
అందుకే మనం వయసు ఉన్నప్పుడే కష్టపడాలి. వయసు అయిపోయినప్పుడు రెస్ట్ తీసుకోవాలి.
అబ్బో ఆవిడ సంపాదించేసింది అమ్మో, దుబాయ్ వెళ్ళి 2 సైట్లు 2 ఇల్లు.
చలికి ముసలా వయసు కాదు కదా, చలికి అందరూ వస్తాయిగా.
చలికి వయసులో చలిని ఆపుకోగలం మనం. వయసు అయిపోయిన తర్వాత చలిని ఆపుకోలేము, గుర్తుపెట్టుకోండి.
ఎక్కడో వేస్తారు అక్కడ అయితే బరపగట్లో పడుకోబెడతా, ఆపుకో.
నేను ఆపుకుంటా చలిని.
జిగాను బరపగడ్డ ఒకటి చెప్పి వస్తున్నా.
అలాగే అలాగే రండి.
నేను ఐస్ నీళ్లు ఉంటాయిగా, ఐస్ నీళ్లతో ఒక్కొక్కసారి నీళ్లు పోసుకుంటా పైన నుంచి, తట్టుకోగలనా లేదా అని.
అక్కడ పోసుకో, అక్కడ పోసుకుంటే అప్పుడు తెలుస్తుంది.
వచ్చినాక నేను చూస్తాను కదా, తట్టుకుంటాను తెలిసిద్దిగా.
నేను నేను చిన్నప్పుడు కూడా పొద్దు పొద్దున్నే లేచి గాబులో నీళ్లు ఉంటాయి, చల్లగా ఉంటాయి ఐస్ నీళ్ళలాగా. నేను ఎందుకు పోసుకోలేను అని చెప్పి కావాలని పోసుకొని, ఆ వేడి నీళ్లు మా అమ్మ పెట్టినా వేడి నీళ్ళు వద్దు చల్ల నీళ్ళే కావాలని పోసుకొని పోయేవాడిని స్కూల్కి.
మనం అలవాటు అట్లా చేసుకుంటే అట్లా.
అది మన మన బాడీ మన బాడీ అలాంటిది.
ఆ చలి ఏంటి అది గోదావరి శంకరపల్లి.
ఏమన్నారు?
శంకరపల్లికి వెళ్ళాను, శంకరపల్లి షూటింగ్.
ఆహా.
ఫోన్లేండి, ఇప్పుడు ఎక్కడున్నారు?
వస్తాను, షూటింగ్ ఫుల్ నేను ఫోన్ చేశా, ఫోన్ తీయలేదు.
నిన్న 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 చలి చాలా ఎక్కువగా ఉంది తెలుసా మీకు రాత్రి?
ఇప్పుడు ఎక్కడున్నారు?
నిన్న కాదు పోయింది, 9వ తారీఖు నాడు చలి చచ్చిపోయాం.
అసలు 9 అంటారు మీరు. నిన్న రాత్రి చలి ఉంది, మంచు 6 గంటల నుంచే కురుస్తుంది. కనకమ్మ హూ అని ఇంట్లోకి దూరింది.
కాదు, మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? మీరు ఎక్కడున్నారు?
నువ్వు మంచంలో పండుకొని ఉన్నా, కాలు మీద కాలు వేసుకొని.
అయ్యయ్యా, మరి రండి.
ఏం చేయాలమ్మా వచ్చి?
మరి రేపు పొద్దున మీరు పొద్దున చేశారా 4 గంటలకి?
అగరబత్తి గారు రండి మీరు. రండి అంటన్నా ఇంటికి, కనకం ఇంటికి.
అర్థం కాదు. ఆమె మన పేమెంట్లు ఏమైనా చేసిన అడుగు, పేమెంట్లు ఇచ్చారు కొంతమంది.
వెళ్తానండి, వెళ్తానండి ఇవాళ.
అశోక్ ఇస్తున్నాడు, అశోక్ ఇస్తున్నాడు.
ఓకే ఓకే
ఎందుకంటే రామకృష్ణ మన పేమెంట్లో మింగుతాడని అశోక్ని పెట్టారు.
ఓకేనండి.
వెళ్ళేసిరా.
కట్ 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 అంటాను నేను మంచం.
నేను వద్దాం అనుకున్నా, 2-3 పేమెంట్లకి ఏమొస్తుందమ్మా చేసింది 2-3, ఇంక 2-3 వస్తాయి.
స్పూన్ తెచ్చుకో.
అది చేసిన ఆన్లైన్ ఒకసారి ఆగిపోయినా.
నాకు వద్దు స్పూన్.
అట్లా ఏముంది, ఉప్మా చేసావా?
ఉప్మా చేసింది.
ఉప్మా అండి.
ఆ ఉప్మా చేసింది, మరి ఎట్లుందో టేస్ట్ చూద్దాం.
ఒక గ్లాసుకి 6 గ్లాసులు పోసానండి.
ఏ ఉప్మా?
తెల్లరవ్వ.
ఒక గ్లాస్ 6 గ్లాసులు నీళ్ళు పోసి ఎందుకు గ్లాసులు పెట్టి తాగుతావా ఇద్దరు కలిసి?
చూడండి ఎంత బాగుందో, మీరు వీడియో కాల్ చూడండి ఒకసారి.
ఒక్క గ్లాస్కి 6 గ్లాసులు అయితే మన పనులు ఉప్మా రవ్వేగా
అబ్బా
ఏమండి ఎంత బాగుంటుందో చూడండి, దాంట్లోనే టేస్ట్ ఉంటుంది. బాలేదా?
జాగా ఉంటుందా?
కనకమ్మ, కనకమ్మ స్టైలే వేరు.
జావ జావ కాదు, మామూలుగానే ఉంటుందండి.
అయితే నువ్వు చెప్పినట్టు చేయాలి, నేను కూడా ఒక గ్లాస్కి 6 గ్లాసులు నీళ్ళు పోస్తా.
చేయండి. జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి అండి, అంతే. ఉంటే పల్లీలు వేసుకోవచ్చు, పల్లీలు లేవు కాబట్టి నేను బఠానీ వేసానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అల్లమే కదా దంచాలి, కష్టంగా తీయాలి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఉల్లిపాయ కాదు, అల్లమే వేయాలి కాదు అల్లం.
బాగుంది టేస్ట్.
అలాగే అలాగేనండి, ఏదైనా పర్లేదండి.
ఒకసారి మాధవి అల్లం వెల్లిపాయ సాంబార్ వేసింది, చచ్చేంత వరకు మర్చిపోయినా, ఆమె చచ్చిపోయేంత వరకు అదేదాన్ని. అల్లం వెల్లి అసలు ఎట్టుందా సాంబార్ ఉందిరా అంటే అసలు ఏడుపు వచ్చింది ఆ సాంబార్.
సాంబార్లో ఎల్లుల్లిపాయి అల్లం బాగుంటుందండి కుమ్మేసేస్తే.
ఏమో అమ్మా, అది ఎప్పుడో తెచ్చిపెట్టి బాటిల్లో ఉంటది కదా, ఎప్పుడో తెచ్చిపెట్టి అల్లం వెల్లిపాయ వేస్తే తిన్నా అల్లం వెల్లిపాయ వేస్తే
అలాంటిది కాదండి, ఫ్రెష్గా కుమ్మేసుకుంటే చాలా బాగుంటుంది.
ప్రెస్ చేయాలి. అదే కాలు ఉల్లిపాయలు వేస్తా, అల్లం వేయం కానీ ఎల్లిపాయ.
దీంట్లో కందిపప్పు వేసింది, కందిపప్పు బాగుంది టేస్ట్.
కందిపప్పు ఏం చేసింది?
నాకు శనగపప్పు దొరక్క గమ్మున కందిపప్పు వేసానండి, తప్ప ఏదో ఒకటి చేసేసాను, మింగాలి కదా.
ఉప్మాలో కందిపప్పు వేసింది కొన్ని,
ఛీ,
బాగున్నాయి పచ్చి పచ్చిగా.
మరి పప్పు దొరకదు కదా శనగపప్పు ఉంటే, ఇంకా కందిపప్పు నూనె ఏగితే ఏం కాదులే.
ఏమండి ఏదన్నా ఉడుకుతుందండి, శనగపప్పు కనిపించలేదు, పోపు మాడిపోతుందని గమ్మున కందిపప్పు వేస్తాను.
అదే ఏది దొరికితే అది నూకేసావు.
అది అది ఇది అనుకుంటే వేసేస్తేనే బాగుంటాయండి.
అక్కడ గన్నేరు పప్పు కూడా పెట్టుకో.
గన్నేరు పప్పు ఉండదు కదా.
ఉంటది పట్టుకో, దొరకకపోతే అది నూకేసావు కదా.
గన్నేరు పప్పు మీకు వెయ్యాలండి, మీరు వచ్చినప్పుడు వెళ్తే మీరు చెప్పారు కదా.
నువ్వైతే ఏమో పోనీ కానీ ఇంకా పాపం ఆ సాయిడు పెళ్లి కావాలి, పిల్లలు పుట్టాలి పాపం. అట్లా మనం పోయినా ఏం కాదు, మనలాంటి వాళ్ళు పోయినా ఏం కాదు.
ఉప్మా తింటావా?
తింటా.
సరే సరేనండి. ఈ మధ్యన పడుతుంటే ఎంత బాగుంటుందో వేసుకుని చూడు.
దీంట్లో మిరపకాయ ముక్కలు బాగున్నాయి, మధ్య మధ్యలో మధ్యన పడతా ఉంటే మిరపకాయ ముక్కలు భలే ఉన్నాయి, కారం కారంగా.
అలాగే మరి, అలాగే మరి. పొద్దుట వచ్చాడండి, అరటిపండు ఇచ్చానండి, మింగేశాడు. పాలు కాసానండి, తాగేసాడు. జావ కాసానండి, తాగేసాడు. ఇప్పుడు ఉప్మా అండి. నా సెల్ల మాత్రం పెట్టకు నువ్వు,
నీ సెల్ ఎవడు కట్ చేసింది మధ్యలో?
పెట్టు.
ఎవడు కట్ చేసింది తీస్తుంటే?
ఫోన్లు ఎవడొచ్చినా ఫోన్ ఎత్తుకో.
నువ్వు ఎత్తింది, నేను కాదు. ఎత్తకు అంటున్నావు. వీడియో జరుగుతుందని తెలుసుగా నీకు?
ఆ ట్యాబ్ కొనేద్దాం నడమ్మా, ఎందుకు వచ్చింది అది గొడవ. చేసిన పాపం చెప్తే పోతాం. చెప్తుంటే నన్నే పెట్టేయమంటారు మళ్ళీ. అంతకు యాక్షన్ అయితే ఎదవాక్షన్ చేస్తున్నారు అందరూనే. అందరూ నా మీద ఇరుసుపడేవాళ్ళే. నా ఎంత మంచిది పుట్టదు మళ్ళీ,
పుట్టదు.
నా ఎంత పెట్టేది పుట్టదు, నా ఎంత మంచిది పుట్టదు, నా ఎంత జాలిగుండేది పుట్టదు.
అవును.
నీకు మాస్టర్గా తెలిసింది నా బుద్ధి. కానీ వాళ్ళందరూ యాక్టింగ్లు. అయ్య బాబు ఆవిడండి, అయ్య బాబు ఆవిడ, అయ్య బాబోయ్ ముందాళ్ళు తిట్టామని చెప్పరు, నేను తిట్టిని చెబుతారు. దేవుడు ఉన్నాడండి.
అన్ని పాడు చేయకున్న ఎదవలు అందరూ నాశనం అయిపోయారండి. ఇంకా ముగ్గురు అటు ఇటు ఊగుతున్నారండి. మరి వాళ్ళు ఎప్పుడు పూర్తిగా పైకి వెళ్ళిపోతారో తెలియదు. వాళ్ళకి దగ్గరికి వచ్చేసినాయండి రోజులు.
కనకమ్మ.
కానీ వాళ్ళు ఇంకా అనుభవించాలని దేవుడు ఊపుతున్నాడండి. అలా అలా.
పోనీలే కనకమ్మ, అట్లా అనొద్దు ఎవరిని.
మాట్లాడుకో. నీ దుబ్బెత్తే బాగుండి. 3 నెలలు 375,000. ఛానల్ డిలీట్ చేశారు. ఇన్స్టాగ్రామ్ డీమ్ పెట్టేసుకుంటున్నారు. ఎవరు బాబు గారి సొంపు రంకు మొగులు అన్నదని పెట్టేసుకుంటున్నావు చెప్పు ఒకసారి. మరి తిట్టమా?
మిర్చి ముక్కలు బాగున్నాయి మధ్య మధ్యలో.
నా బాధ నేను చెప్పుకున్నాడు. ఈ మిర్చి ముక్కలు బాగున్నాయంటండి. ఎంత కవరింగ్ చేస్తున్నాడు చూసారా?
ఎందుకు అవన్నీ సోది?
సోది ఉండాలి.
వద్దు, అనొద్దు మనం ఎవరిని కూడా.
నువ్వు అనుకో, నువ్వు అనకమ్మా.
నీకు నచ్చినట్టు అనుకోమ్మా.
కావాలంటే పెట్టుకో కొంచెం.
ఇంకా ఉందా?
చూసావా, చిన్న గ్లాస్ వేసాను.
బాగానే అయింది.
ఎందుకైంది? 6 గ్లాసులు వాటర్ పోసిన మళ్ళీ.
బాగానే ఏం కాలేదులే అమ్మా, చిన్నదే కానీ కప్పు. తొ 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 అని చెబుతావు.
నీకు మళ్ళీ ఎంత వేసుకున్నా పొట్టకు నిండదు. ఇంక ఇది అంతే తెలీదు. పైగా చిన్నదిగా ఉంటుంది. లొట్టు చూడు ఎంత ఉందో పొట్ట. స్పూన్ కడుక్కోవడానికి బద్ధకం అయ్యి నాగుతున్నాడండి. ఇప్పటికే ముందు కడితే వెనకడగడు, వెనకడితే ముందు కడగడండి.
గొయ్యే వద్దన్నది రేవతి అమ్మ.
రేవతి గారేవాడు.
ఈవిడ అగరబత్తి. ఇంతకు ముందు చేసింది రేవతి అమ్మ.
వీడియోలో వస్తారు ఆవిడ రేవతి ఆవిడ. దేశవంతుడా నేను అందరికీ అమ్మని, వీడు దేశవంతుడికి అమ్మలే అందరూ కూడా.
కొడుకుని.
యాక్టింగ్ చేస్తాడండి. అందరూ అమ్మలు అమ్మలు ఉండి మాట్లాడతారు ఆంటీలు. అబ్బబ్బబ్బబ్బబ్బా, మా మామిడి చెట్టు కిందకి వెళ్ళిపోవటం అండి సీతానగరం. సీతానగరం ఎప్పుడు వెళ్దామని అడుగుతున్నాడు ఈడ. ఓవా.
అందరు మా అమ్మలే.
అక్కడ ఎవరున్నారు నాకు తెలియదండి. 12 1 గంటకు బయటకు వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళేవారంటే అలా తిరిగి వచ్చాను అంటాడండి.
దీంట్లో చూడు ఇంటికి వచ్చింది.
వస్తుంది మరి, ఆడదున్నాడు వస్తుంది. అమ్మా. 1 గంట వరకు భోజనం అక్కర్లేదండి ఇంకా.
నాకు సాయంత్రం వరకు అక్కర్లేదు ఇంకా.
ఈ లోపల ఎవడొకరు కనపడతాడు, వేసేస్తావు. ఈ లోపల ఏ అంటే కేకేస్తుంది, వేసేస్తావు.
లేదు లేదు.
ఇంక నీకు ఆకలేంటి?
నాటకాలు ఆడద్దు నువ్వు.
మా అల్లుడికి నేను అట్టు పెసరట్టు ఉప్మా చేస్తే ఎంత బాగుండేవారు ఆయన. ఆయన అన్నారు వచ్చి, ఏమండి 7 గ్లాసులు కానీ 6 గ్లాసులు కానీ పోయింది అన్నారు. పాపం చచ్చి ఎక్కడ ఉన్నాడు ఆయన. ఎత్తే సూపర్ అండి బాబు. అప్పుడు జీలకర్ర ఒకటే ఏమన్నాడు ఆయన. నాకు ఇంకేమి ఏమనలేదు. దాంట్లో పోపులు జీలకర్ర ఒకటే వేయండమ్మా అన్నారు. అక్క అనేవారు. అక్క నేను అన్నంతకాలం మిమ్మల్ని చూస్తానన్నారు. ఏది 5-6 ఏళ్ళు నాతో మాట్లాడలేదు ఆయన. ఎందుకు మాట్లాడలేదని అడుగు.
ఎందుకు?
మా ఆయన పోతే తీసుకెళ్ళింది మా పాప వాళ్ళ ఇంటికి. అక్క బావ పోయారా అనలేదు. నాకు ఎంత బాధగా ఉంటుంది. వాళ్ళకి అన్నం పోయినట్టు కూడా నేను పలకరించలేదు. అంతే, అలా పక్క పెట్టేసుకున్నాడు ఆయన. నేను మొగోడిని, అల్లుడిని.